చందమామ కథ ఆరోగ్య రహస్యం. కుబేరుడనే యువకుడికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి, కానీ ఆరోగ్యం లేదు. తన ఆరోగ్యం చక్కబడటానికి ఎన్నో మందులు సేవించాడు, కానీ లాభం లేకపోయింది. అంచేత అతను ఎప్పుడూ దిగులుగా ఉండేవాడు. కుబేరుడి మిత్రుడు చరకుడనేవాడు ఏదో పని మీద వచ్చి కుబేరుడింట బస చేశాడు. అతను తన మిత్రుడి అనారోగ్యం గురించి విచారించాడు. అతను పెద్ద ఘనవైద్యుడు కాకపోయినా గృహవైద్యం తెలిసినవాడు. అతను కుబేరుణ్ణి తనకు తెలిసిన మేరకు పరీక్షించి అతని శరీరంలో ఏ దోషమూ లేదని తెలుసుకున్నాడు. చరకుడు కుబేరుడి దినచర్య గురించి ప్రశ్నించాడు. కుబేరుడు ఉదయం కాలకృత్యాలు తీర్చుకుని పలహారం చేస్తాడు. తర్వాత కొంతసేపు తన ఆస్తికి సంబంధించిన లెక్కలు చూస్తాడు. మధ్యన పళ్ళరసం తీసుకుంటాడు. తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుని భోంచేస్తాడు. భోజనం చేసి నిద్రపోతాడు. నిద్ర అయ్యాక తమ వ్యవహారాలు చూసే ఉద్యోగుల మీద అజమాయిషీ చేసి తన తండ్రితో సొంత వ్యవహారాలను గురించి చర్చిస్తాడు. రాత్రి భోజనం అయ్యాక పడుకునే ముందు మళ్ళీ పళ్ళరసం తాగుతాడు. కుబేరుడు ఈ వివరాలన్నీ చెప్పి చరకుడితో, నన్నేదో భయంకరమైన వ్యాధి పట్టుకుంది. ఇది మందులకు లొంగేది కాదు. పళ్ళరసం నోటికి బావుండదు, భోజనం హితవుగా ఉండదు. నా జీవితం ఇలా గడిచిపోవలసిందేగా అని నిరుత్సాహంగా ఉంటుంది అన్నాడు. చరకుడు నవ్వి, నిరుత్సాహపడకు, నీకు ఔషధాలతో పాటు గాలి మార్పు కూడా అవసరం. ఒక మాసం పాటు మా ఊరొచ్చుండు, నీ ఆరోగ్యం బాగుపడుతుందని నా నమ్మకం అన్నాడు. కుబేరుడు తండ్రి అనుమతితో చరకుడి ఊరు వెళ్ళాడు. ఆ గ్రామంలోని సంపన్నులు కళాప్రియులు. అందుచేత అక్కడ నిత్యము వినోద కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. కుబేరుడికి ఆ కార్యక్రమాలు అమితమైన ఆనందం కలిగించాయి. అంచేత అతను రోజు సాయంకాలం కోసం ఆత్రంగా ఎదురు చూసేవాడు. అతడిలో కొత్త ఉత్సాహం చూసి చరకుడు, మా ఊరి గాలి నీకు పడినట్టుందే, నీలో ముందు లేని ఉత్సాహం కనపడుతోంది. నిన్న రాత్రి నాకు ఒక గోసాయి కనిపించాడు. అతనికి నీ జబ్బు గురించి చెబితే అడవిలో కోయగూడెం సమీపంలో ఒక మూలిక ఉన్నదని, దాన్ని వాడేవాడే స్వయంగా దాన్ని పీకాలని, ఆ మూలికతో నీ వ్యాధి నయమవుతుందని అన్నాడు. నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడే బయలుదేరి వెళ్ళొద్దాం అన్నాడు. సాయంత్రానికల్లా తిరిగి రాగలమా అని కుబేరుడు అడిగాడు. ఎందుకు రాలేం, ప్రయాణం కొద్ది గంటలే పడుతుంది అన్నాడు చరకుడు. మిత్రులిద్దరూ అడవిలో కాలిబాట వెంట నడుస్తూ వెళ్ళారు. చరకుడు చకచకా నడిచేస్తున్నాడు. కానీ కుబేరుడు నడవలేక మధ్య మధ్య ఆగిపోతున్నాడు. నా వయసు వాడివే కదా, నాతో పాటు నడవలేకపోవటం ఏమిటి అన్నాడు చరకుడు. నా ఆరోగ్యం సరిగ్గా ఉంటే నేను నడుద్దును అన్నాడు కుబేరుడు. నీ ఆరోగ్యం గురించే కదా పోతున్నాం, త్వరగా పోకపోతే తిరిగి త్వరగా రాలేం అన్నాడు చరకుడు. ఆ మాట వినేసరికి కుబేరుడు పట్టుదలగా చరకుడి వెంట నడిచాడు.
ఇద్దరూ చాలా దూరం నడిచి వెళ్ళాక చరకుడు ఒక మొక్కను చూపి, ఇదే మూలిక, నీ చేత్తోనే పెకిలించు అన్నాడు. కుబేరుడు ఆ మొక్కని రెండు చేతులతో పట్టి లాగితే వేరుతో సహా వచ్చేసింది. దాన్ని సమీపంలో ఉన్న కొలంలో శుభ్రంగా కడిగిన మీదట చరకుడు దాని వేరుని కుబేరుడి చేత తినిపించి, ఇంకా మనం వెనక్కి వెళ్ళొచ్చు అన్నాడు. తాము వచ్చిన దూరమంతా తలుసుకునేసరికి కుబేరుడు గుండెల్లో రాయి పడింది. పైగా అతనికి ఆకలిగా ఉంది. మిత్రమా, నాకు ఆకలి మండిపోతున్నది, అడుగు తీసి అడుగు వెయ్యలేను, తినడానికి ఏమైనా కావాలి అన్నాడు కుబేరుడు నీరసంగా. అప్పుడే ఔషధం పనిచేస్తోందన్నమాట. ఈ సంగతి తెలిస్తే వెంట తినటానికి ఏమైనా తెచ్చేవాణ్ణి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. దగ్గరలోనే ఓ కోయగూడెం ఉంది, అక్కడ తినటానికి ఏదైనా దొరక్కపోదు అన్నాడు చరకుడు. కోయగూడెం అంత దగ్గరలో ఏమీ లేదు. అయినా గత్యంతరం లేక కుబేరుడు అక్కడి దాకా నడిచాడు. కోయదొర వారికి స్వాగతం చెప్పి అప్పటికప్పుడు వెదురు బియ్యం వండించి పెట్టాడు. ఆకలి కరకరలాడుతుంటే తాను ఏం తింటున్నది తెలియకుండా కుబేరుడు ఆవురావురుమని తినేశాడు. భోజనం అయ్యాక ఇద్దరికీ నిద్ర ముంచుకొచ్చింది. కోయదొర వాళ్లకు పడకలు కూడా ఏర్పాటు చేశాడు. వాళ్ళు నిద్ర లేచేసరికి సాయంత్రం కావస్తున్నది. ఇద్దరూ ఇంటికి వచ్చేటప్పుడు కుబేరుడు, నీ మందు అద్భుతం, నాకు మంచి నిద్ర పట్టింది, ఒంట్లో చాలా సుఖంగా ఉంది అని చరకుడితో అన్నాడు. ఆ రాత్రి కూడా కుబేరుడు కడుపు నిండా తిని ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. మర్నాడు చరకుడు అతనితో, నీ ఆరోగ్యం చక్కబడింది కనుక అసలు విషయం చెబుతాను. ఆకలి పుట్టించటానికి ఉపవాసం తప్ప మరో మందు లేదు. నిద్ర పట్టటానికి శరీర శ్రమ తప్ప మరో మార్గం లేదు. మనసు ఉల్లాసంగా ఉండాలంటే వినోద కార్యక్రమాలు అవసరం. ముందే ఈ మాట చెబితే నువ్వు నమ్మవని మందు పేరు చెప్పి ఇలా తీసుకొచ్చాను. ఇక ముందు ఆకలి వేస్తే గానీ తినకు, శరీర వ్యాయామం కొంతైనా చెయ్యి అన్నాడు. కుబేరుడు ముందు ఆశ్చర్యపడినా తర్వాత నిజం గ్రహించి తన ఊరికి తిరిగిపోయి చరకుడి సలహాను అమలు చేస్తూ వచ్చాడు. తన గ్రామంలో అతనే వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాడు. కథ సమాప్తం.